చూసుకున్నట్లయితే ఎంతో ప్రఖ్యాతిగాంచిన మన భారతదేశ ప్రధాని manmohan singh కన్నుమూయటంతో ఒక్కసారిగా అంతా కూడా లోకమంతా కూడా మనకి అంటే మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న నాయకులందరూ కూడా తీవ్ర విచారణ అయితే వ్యక్తం చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఈయన జీవిత చరిత్ర ఎలా ఉందో ఏంటో మనం చూసుకున్నట్లయితే, ముఖ్యంగా ఈయన 1954లోని పంజాబ్ వర్సిటీ నుంచి ఆర్థిక శాస్త్రంలో పీజీ పొందారనమాట. 1957లో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ నుంచి ఆర్థిక శాస్త్రంలో 3 ఏళ్ల డిగ్రీ పొందారు. ఇక 1971లో కేంద్ర వాణిజ్య శాఖలో ఆర్థిక సలహాదారులుగా నియమించబడ్డారు. 1972లో ఆర్థిక శాఖ చీఫ్ ఎకనామిక్స్ అడ్వైజర్గా అయితే చేరారన్నమాట. 1980 నుంచి 82 మధ్యలో ప్రణాళికా సంఘం సభ్యుడిగా ఉన్నారు. 1982-85 మధ్య ఆర్బీఐ గవర్నర్గా కూడా నియామకం అయితే చేయడం జరిగింది ఈయన్ని. తర్వాత 1985-87 మధ్య ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు అయితే అవడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా 1987-90 మధ్య జెనీవాలో సౌత్ కమిషన్ సెక్రటరీ జనరల్గా అయితే ఈయన అయితే ఉన్నారు. తర్వాత 1991-96 మధ్య పివి నరసింహారావు ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా పనిచేశారు. ఇక్కడ 1995 నుంచి 2001, 2007, 2013, 2014 వరకు కూడా రాజ్యసభ ఎంపీగా అయితే కొనసాగారన్నమాట ఐదు సార్లు. ఇక 1991లో అస్సాం నుంచి మొదటిసారిగా రాజ్యసభకి ఎన్నికయ్యారు ఈయన. 1991 నుంచి యూజీసీ చైర్మన్గా, 1991లో యూజీసీ చైర్మన్గా అయితే నియమించబడ్డారు. 1990లో మనం చూసుకున్నట్లయితే ప్రధాని ఆర్థిక సలహాదారులుగా నియమించబడ్డారన్నమాట ఈయన. సో మొత్తంగా చూసుకుంటే ఈయన జీవిత చరిత్ర ఈ విధంగా ఉంది. ఇక 1998 2004 రాజ్యసభ ప్రతిపక్ష నేతగా అయితే ఉన్నారు. ఇక 2004 2014లో దేశ ప్రధానిగా అయితే ఈయనైతే చేయడం జరిగిందనమాట. సో ఈ విధంగా ఈయన జీవిత చరిత్ర అయితే సాగింది. సో ఎట్టకేలకు కీలక ఒక ముఖ్యమైన దేశ నేత అయితే భారతదేశం కోల్పోయింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.